V nine news స్వాగతం. నా పేరు కిరణ్ కుమార్.
ప్రజా యుద్ధ నౌక, విప్లవ కవి గద్దరన్న ఆఖరి చిత్రంగా ఉద్యమకారుల త్యాగాలను
ఇప్పుడు హెడ్లైన్స్. విశాఖ చిత్రాలయ ఐనాక్స్ థియేటర్లో ఈరోజు ఉక్కు సత్యాగ్రహం సత్య నటించిన చిత్రం ప్రదర్శింపబడింది.
ప్రజలకు తెలియజేస్తూ ముప్పై రెండు మంది ప్రాణ త్యాగాలతోటి నిర్మితమైన సినిమా ఈ ఉప్పు సత్యాగ్రహం. కళ కళ కోసం కాదు, నిద్రపోయేవాడు కనేది కళ, నిద్రపోయేవాడిని లేపేది కళ అనే సూత్రంతో, అనే నినాదంతో ఈరోజు
కొంచెం పైకి ఎత్తరా వాయిస్ సరిగ్గా.
ముప్పై రెండు మంది ప్రాణ త్యాగాల్ని ప్రపంచానికి తెలియజేస్తూ ముప్పై ఏడు రోజుల క్రితం ఈ సినిమా విడుదలైంది. నూట యాభై థియేటర్లో రిలీజ్ అయి ఇప్పటికీ అనేక చోట్ల విజయవంతంగా ప్రదర్శించబడుతుంది. దానికి కారణం విశాఖ ఉక్కు తెలుగువారి హక్కు అనే నినాదం, తెలుగు ప్రజల సెంటిమెంట్. దీంట్లో ప్రధాన పాత్ర పోషించినటువంటి సీనియర్ నటుడు, Visakha G V M C brand ambassador N T R గారి నటన వారసత్వాన్ని పులకించుకున్నటువంటి మా అన్న ప్రసన్న కుమార్ గారు మరియు నంది అవార్డు గ్రహీత వినయ్ ప్రకాష్ గారు మా సోదరుడు, డిసిసి అధ్యక్షుడు మా కాంగ్రెస్ రథసారథి గారు కూడా ఈ చిత్ర నిర్మాణంలో ఎంతో సహకరించారు.
సరిపోయిందా?
మరియు సోదరి నా చెల్లెలు ధనుశ్రీ, ఈవిడ త్వరలో హీరోయిన్గా కూడా చేస్తుంది. వీళ్ళంతా కూడా విశాఖ నగర వాసులు. వీరందరి సహకారంతో ఈ చిత్రాన్ని నిర్మించారు. State bank employees leaders, steel plant union leaders, భూ నిర్వాసితులు మా నరసింహరావు అన్న, ఉమ్మడి అప్పారావు వీళ్ళందరూ కూడా ఈ సినిమా కోసం. అన్న కార్పొరేటర్ వచ్చాడు, అన్న గంగాధర్ అన్న,
చాలు.
ఆపే బుధ నొక్కేస్తా
రమణమూర్తి గారు, వీళ్ళంతా
ఏరా ఏం
ఎత్తే నొక్క
కూడా ఈ సినిమా సహకరించారు.
మొయ్యలేకపోతున్నా?
మొయ్యొద్దా?
ఈ సినిమా నిర్మించడం ఎంత కష్టం.
ఏంట్రా సీనియర్ అంటారా?
మీరంతా రైటర్లు, మీరంతా రైటర్లు, మీకు సబ్జెక్ట్ తెలుసు, మీరే ఫస్ట్ అర్థం చేసుకున్నారు.
నిర్మించాడండి.
రేటింగ్ కూడా ఒక పెద్ద సినిమాకి, అతి పెద్ద సినిమాకి ఎలా ఇచ్చారో త్రీ పాయింట్ టూ త్రీ ఫైవ్లో అలా ఇచ్చి మమ్మల్ని ఎంకరేజ్ చేస్తున్న మీడియాకి, ప్రింట్ మీడియాకి, ఎలక్ట్రానిక్ మీడియాకి చేతులెత్తి నమస్కరిస్తూ ఈ చిత్రం ఇంత విజయవంతం చేసినందుకు మనస్ఫూర్తిగా, ఒక నిమిషం సారీ అండి, విజయవంతమైందంటే ప్రజలే కాదు పక్క రాష్ట్రాల్లో ఉన్న వాళ్ళు కూడా ప్రైవేటీకరణకు వ్యతిరేకంగా పోరాడుతున్నారు. ప్రైవేటీకరణను ఆపే ఏకైక ఏకైక సిద్ధాంతాన్ని ఈ క్లైమాక్స్లో చూపించాము. ఖచ్చితంగా ప్రైవేటీకరణ ఆగిపోతుంది. ప్రైవేటీకరణ ఆగకపోతే సినిమా దర్శక నిర్మాతగా, హీరోగా ప్రజల్లోకి వెళ్ళి పాదయాత్ర చేస్తానని కేంద్ర ప్రభుత్వానికి మీ ద్వారా హెచ్చరిక తెలియజేస్తున్నాను. ప్రజల్లోకి వెళ్ళి పాదయాత్ర చేసి ప్రైవేటీకరణ ఆగేంత వరకు కూడా ప్రజల్లో పోరాటం చేస్తాను. అంతేకాదు, పార్టీలకు అతీతంగా ప్రజలందరూ కలిసి రావాలని, మీ సహాయ సహకారాలు కూడా అందించాలని కోరుతూ సీనియర్ నటులు మా అన్న అయినటువంటి ప్రసన్న కుమార్ గారిని మాట్లాడాల్సిందిగా కోరుతున్నాను.
స్టీల్ ప్లాంట్ ప్రైవేటీకరణ చేస్తారని అని అంటున్నారు. అది జరగదు. చాలామంది దాని గురించి పోరాడుతున్నారు. మనం చాలా కష్టపడి సాధించామండి. విశాఖ ఉక్కు ఆంధ్రుల హక్కు అనే స్లోగన్తో మనం చాలా మంది ప్రాణాలు పోగొట్టుకున్నారు, చాలామంది కృషి చేశారు. ప్రతి ఒక్కరు కూడా అది ప్రైవేటీకరణ జరగకుండా ప్రతి ఒక్కరు నడుము బిగిస్తున్నారు. అలాగే దాన్ని బేస్ చేసుకొని మిత్రుడు సోదరుడు సత్యారెడ్డి గారు నాకు చాలా కాలం నుంచి ఫ్రెండ్. ఆయన ప్రొడ్యూసరు, ఆర్టిస్టు, చాలా సినిమాలు చేశాడు, కమర్షియల్ సినిమాలు చేశాడు, మంచి మంచి సినిమాలు చేశాడు. కానీ ఈరోజు కమర్షియల్ కాకుండా ఒక మెసేజ్ ఓరియంటెడ్, అంటే ఈ సినిమా చూస్తే ప్రతి ఒక్కరు కూడా ఛే మనం ఎందుకు దీనికి ఒక అడుగు ముందుకేయకూడదు అని ప్రతి ఒక్కరు కూడా ఉద్యమంలో పాల్గొనడానికి ఇది దోహదపడుతుంది. అంత గొప్ప సినిమా తీశాడు. రొమాంటిక్స్ లేకుండా, హీరో హీరోయిన్ పాటలు లేకుండా, ఓన్లీ అతను పాడుతా అంటే ఈ చేతి మీద ఎంట్రుకలు నిక్కబడుస్తున్నాయండి. అంత గొప్పగా పాడడం కానీ ఆ ఫీలింగ్స్ కానీ చాలా బాగుంది. మనం నారాయణమూర్తి సినిమాలు చూసాం, తర్వాత మాదాల రంగారావు గారి సినిమా చూసాం. ఈరోజు ఈ తరంలో మా సత్యారెడ్డి గారు అంత గొప్పగా యాక్ట్ చేశారు సినిమాలో, చాలా బాగుందండి. ప్రతి ఒక్కరు కూడా ఆయన్ని మెచ్చుకుంటున్నారు, ఆయనకి మంచి బ్లెస్సింగ్స్ ఇస్తున్నారు. అలాగే ఈ సినిమాలో చాలామంది వాడుకున్నారు. కేవలం నేను ఈ సినిమాలో చేయడానికి కారణం మన విశాఖపట్నంలో స్టీల్ ప్లాంట్ ప్రైవేటీకరణ జరగకుండా ఉండడానికి నా వంతు కృషిగా నేను యాక్ట్ చేయాలని చేశాను. జనరల్గా ఈ సినిమాలో నేను ఎగ్నెస్ట్ వ్యతి వ్యతిరేకమైన క్యారెక్టరు, కానీ సినిమా బాగా రావాలంటే ఏదో ఒక క్యారెక్టర్ వాళ్ళకి సహాయంగా ఉంటుందని నేను విలన్ క్యారెక్టర్ చేయడం జరిగింది. అలాగే అతను చాలామందిని వాడుకున్నారు. మన లీడర్ రమణమూర్తి గారు కానీ, బాబుదేవ్ గారు కానీ, అలాగే మన ఎంపీ గారు కానీ, ఎమ్మెల్యే గారు కానీ, అలాగే స్టీల్ ప్లాంట్ మెయిన్ లీడర్స్ని కూడా ఆయన బాగా వాడుకున్నారు. ఎందుకంటే వాళ్ళకి తెలుస్తుంది కాబట్టి, అంటే స్టీల్ ప్లాంట్ యొక్క మంచి చెడ్డలన్నీ వాళ్ళ దగ్గర తెలుస్తుంది కాబట్టి వాళ్ళతో చాలా రోజులు ట్రావెల్ చేసి, అలాగే మా మిత్రుడు వినయ్ ప్రకాష్ గారు దీనిలో మెయిన్ విలన్ చేశాడు, చాలా బాగా చేశాడు. చాలా పొలిటికల్ కానీ ఏదైనా సరే ఆయన సినిమా ఇండస్ట్రీలో ఉన్నవాడు ఎవరికైనా కళాకారుడు కానీ ఏదైనా ప్రాబ్లం వస్తే నేను ముందున్న ఉన్నానంటూ సాయం అందించేవాడు. అలాంటి మెంటాలిటీ గల వ్యక్తి, ఎవరికి ఏది బాధ కలిగినా సరే తన బాధగా భావిస్తాడు. అందుకే ఇలాంటి సినిమాలు ఇంకా ముందు ముందు చేయాలని దీనికి మంచి
మిత్రుడినే. ఈరోజు ఈ సినిమా ఉక్కు సత్యాగ్రహాన్ని నిర్మించిన మా సోదరుడు, డైరెక్టర్, ప్రొడ్యూసర్, హీరో, ఇప్పటికే సుమారు యాభై సినిమాలు పైగా ఆయన తీయడం జరిగింది. ఈ సినిమా కూడా ఎటువంటి లాభాపేక్ష లేకుండా మన స్టీల్ ప్లాంట్కి సంబంధించి జరిగిన ఉద్యమం మీద తీసిన చరిత్ర ఇది.
మంచి ఆడియో వచ్చిందని మధ్యలో ఎట్టారు పోతే పోనీ.
ఒక సినిమా రూపంలో కాకుండా దీని ఒక చరిత్ర, ఒక డిక్షనరీగా తీయడం జరిగింది. నిజంగానే ఇది ఈ సినిమాలో పూర్తిగా మీరు ఎండింగ్ వరకు చూస్తే అసలు ఇన్నాళ్ళు జరిగిన, అంటే గిన్నెస్ రికార్డు కార్మికులు చేసిన ఉద్యమం అన్నది ఇన్ని నెలల పాటు, ఇన్ని సుమారు పదిహేను వందల రోజుల పాటు చేసిన ఉద్యమం ఏది కూడా మీకు ప్రపంచ చరిత్రలో ఉండకపోవచ్చు.
బాగా చేశారు కానీ బయట చిన్నపిల్లలు
దానికి సరైన సొల్యూషన్ ఈ సినిమాలో ఆయన చూపించారు. నాకు ఈ సినిమాలో మంచి పాత్ర, నెగిటివ్ క్యారెక్టర్ ఇచ్చినందుకు డైరెక్టర్ గారికి thank you చెప్తున్నాను. Thank you very much.
లోనే తలమానికమైనటువంటి ఉక్కు, విశాఖ ఉక్కుని కాపాడే విధంగా కమర్షియల్ కాకుండా తన సొంత డబ్బుల్ని ఖర్చు పెట్టుకొని ప్రజలకు ఏదైనా చేయాలని ఒక కాంక్షతో పి సత్యారెడ్డి గారు చేసినటువంటి కృషిని నిజంగా అభినందించదగినటువంటి విషయం.
చిన్నది బ్యాక్. ఏట్రా నువ్వు నీ బాధ? వాయిస్ రాదు. సరిగ్గా వెళ్ళిపో.
ఇలాంటివి సమాజ మార్పు కోసం ప్రజలందరూ కూడా ఏది చేయాలంటే కూడా ఒక ఉన్నతమైన ఆశయాలు కలిగినటువంటి వ్యక్తులు అవసరం. అటువంటి వ్యక్తే మన పి సత్యారెడ్డి గారని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. ధన్యవాదాలు.
వెనకరండి సార్ కొద్దిగా.
అన్నా ముందుకు రమ్మను, ముందుకు రమ్మను.
చిత్రాన్ని విజయవంతం చేసిన మా చిత్ర యూనిట్ సభ్యులు, సీనియర్ నటుడైనటువంటి ప్రసన్న కుమార్ గారు, ఆయన చాలా తక్కువ చెప్పారు. ఆయన ఒక రకంగా రెమ్యూనరేషనే తీసుకోలేదు, ఫార్మాలిటీస్ కూడా ఫాలో కాలేదు. ఇండస్ట్రీలో ఆయనకి ఎంత గౌరవం ఇస్తారో నాకు తెలుసు. కారు పెట్రోల్ కూడా ఆయన పెట్రోల్ తోటి వచ్చి చేశాడు. ఆయనకి రోజుకి లక్ష రూపాయలు ఇచ్చినా కూడా తక్కువేనో, డబ్బులతోటి చెప్పలేను. కానీ అయినా ఫస్ట్ ఈ చిత్ర షూటింగ్ చూసిన రోజు నుంచి వాడుకో తమ్ముడు, ఎన్ని క్యారెక్టర్లు ఎంతసేపు కావాలో అని బిజీగా ఉన్నా ఇచ్చాడు. ఆయనకి సోదరి నంది అవార్డు వినయ్ ప్రకాష్, నా మిత్రుడు, ఇరవై ఐదు సంవత్సరాల నుంచి చిరకాలు. ఈ సినిమాతోటి బ్రేక్ వచ్చింది ఆయనకి. బాలీవుడ్ మూవీలో కూడా యాక్ట్ చేయబోతున్నాడు. అలానే భూ నిర్వాసితులంతా కూడా నరసింహరావు గారు మరియు గుమ్మడి అప్పారావు గారు, ఆయనకి చేతులెత్తి నమస్కరిస్తూ ఈ సినిమా ఇంత ఘన విజయం సాధించటానికి కారకులైన విశాఖ ప్రజలకి చేతులెత్తి నమస్కరిస్తూ యాభై రోజుల ఫంక్షన్ ఈ సినిమా ఈ రోజుకి ముప్పై ఎనిమిది రోజులు అవుతుంది. ఇంకా పన్నెండు రోజుల తర్వాత ఇంకో పన్నెండు రోజుల తర్వాత ఈరోజు వరుణ్ ఐనాక్స్లో నడుస్తుంది, చిత్రాలయలో నడుస్తుంది, గాజువాక సిఎంఆర్లో నడుస్తుంది, ఇక నడుస్తుంటది. ఆర్కే బిప్లాయిస్ ఉద్యమకారులు, పౌర హక్కుల సంఘాలతోటి మా వజ్జపతి శ్రీనివాస్ అన్న భుజ స్కంధాల పైన పెట్టి ఆయనే యాభై రోజుల ఫంక్షన్ ఏర్పాటు చేస్తున్నాడు. కానీ వీరి అనగని రీతిలో వేలాది మంది సమక్షంలో ఆర్కే బీచ్లో చేస్తున్నాం. మిమ్మల్ని ఇబ్బంది పెట్టినందుకు సినిమా రూల్స్ కొన్ని ఇబ్బందిగా టెక్నికల్ గా ఉంటుంది. విశాఖ ఉక్కు, విశాఖ ఉక్కు, జోహార్ గద్దరన్న, జోహార్ గద్దరన్న, జోహార్ వంగపండు, జోహార్ వంగపండు, జోహార్.